Hi friends, welcome to my channel. Gunde Ninda Gudi Gantalu serial upcoming episode ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే నిజం తెలుసుకొని మీనా తమ్ముడిని అరెస్ట్ చేయించిన ప్రభావతి షాక్లో మీనా బాలు సత్యం. ఎందుకు అసలు సీరియల్లో ఈ ట్విస్ట్ ఎలా జరగబోతుంది? నిజంగానే అసలు బాలు నిజాన్ని చెప్పకూడదని చెప్పేసి అనుకున్నాడు కదా, మరి ప్రభావతి నిజం ఎలా తెలుసుకుంది? మరి మీనా తమ్ముడి మీద కంప్లైంట్ ఇచ్చి జైల్లో పెట్టించడంతో మరి మీనా తమ్ముడిని బాలు ఎలా విడిపించబోతున్నాడు? ప్రభావతి ఒప్పుకుంటుందా? అసలు సీరియల్లో ఈ ట్విస్ట్ కనుక ఎలా జరగబోతుందో మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుందో చూసి తెలుసుకుందాం. ఇక మొత్తం మీద సీరియల్గా చూసుకున్నట్లయితే ఇక మొత్తం మీద ఈ రోజు ఎపిసోడ్లో ఏం జరిగిందో కనుక గుండె నిండా గుడి గంటలు సీరియల్లో చూసుకున్నట్లయితే ఇక బాలు నిజం చెప్పకపోవడంతో అందరూ కూడా బాలుని తప్పుగా అర్థం చేసుకుంటారు. ఎవరు ఎన్నిసార్లు మాట్లాడినా సరే శివ చేసిన దొంగతనం గురించి ఎవరికి కూడా చెప్పొద్దు, ఒకవేళ కనుక నేను నిజాన్ని బయట పెడితే దానివల్ల మీనా బాధపడుతుంది అని చెప్పేసి అంటూ తన మనసులో చాలా బలంగానే నిర్ణయించుకుంటాడు బాలు అయితే. ఒకవేళ కనుక శివ దొంగతనం గురించి నేను ఎవరికైనా చెప్పాను అంటే ఇంట్లో అసలు ఎలాంటి గొడవలు మొదలవుతాయో, మళ్ళీ అమ్మ మీనాని ఆడిపోసుకుంటుందని చెప్పేసి అంటూ బాలు అయితే చాలా భయపడిపోతాడు. అందుకోసమని ఎవరికి కూడా శివ గురించి నిజం చెప్పబోడు బాలు అయితే. ఇక మరి ముఖ్యంగా మీనా కూడా చెప్పకుండా నిజాన్ని ఎలాగైనా దాసిస్తాడు. తన తమ్ముని కొట్టినందుకు మీనా మాత్రం బాలు మీద చాలా నానా మాటలు అంటుంది, చాలా బాధ పెడుతుంది, అపార్థం చేసుకుంటుంది. బాలు పైన ప్రతిదానికి కూడా మండిపడుతూ వస్తుంది. తాము పేదవాళ్ళం కాబట్టి ఇలాంటి మాటలు అంటున్నారంటూ మీనాని బాలు అయితే చెప్పుకుంటూ వస్తుంది. తరపున మిమ్మల్ని ఎవరు కూడా ఏదైనా జరిగినా సరే ఏమన్నా అడిగేవారు లేరనే కదా, మీరందరూ కూడా ఇష్టం వచ్చినట్లుగా ఇలా మాట్లాడుతున్నారు కదా, మమ్మల్ని ఇలా చాలా బాధ పెడుతున్నారని చెప్పేసి అంటూ మీనా అయితే అందరినీ కూడా తిట్టేస్తూ ఉంటుంది. అయినప్పటికీ కూడా అపార్థం చేసుకుంటున్న మీనాకు మాత్రం నిజాన్ని చెప్పే ప్రయత్నం మాత్రం అసలు చేయడు బాలు అయితే. ఇక ఇంటికి వచ్చిన మీనా అయితే జరిగిన విషయం ఇంట్లో వాళ్ళందరికీ చెప్పేస్తుంది. బాలు తన తమ్ముడు శివను దారుణంగా కొట్టాడని, సొంత బామర్దని కూడా చూడకుండా చేయి విరగొట్టాడని మామ సత్యంకు చెప్తుంది. తన తమ్ముడు శివ చదువుకునే వయసులో ఉన్నాడని, చిన్న పిల్లవాడిని, కొద్ది రోజుల పరీక్షలు కూడా ఉన్నాయి, అలాంటి వాడి జీవితం ఇప్పుడు నాశనం అయిపోయిందని చెప్పేసి అంటే చాలా బాధపడుతూ ఉంటుంది మీనా. ముఖ్యంగా బాలు చేయి విరగొట్టడం పట్ల ఎంతో కుమిలిపోతుంది. అసలు బాలుకి అలాంటి పని చేయాలనే ఆలోచన ఎందుకు వచ్చిందో తెలియడం లేదంటూ తన మామ సత్యంతో చెప్తుంది మీనా. ఇక మీనా ఏడుస్తూ ఉంటే రోహిణి, సూర్య, రవి ఓదారుస్తూ ఉంటారు. త్వరలోనే మీ తమ్ముడు శివ కోలుకుంటాడు, నువ్వు ధైర్యంగా ఉండు అని చెప్పేసి అంటాడు. అసలు బాలు శివను ఎందుకు కొట్టాడని ఎవరికి కూడా తెలియకపోవడంతో అందరూ కూడా సందేహంలో ఉండిపోతారు. బాలు శివ మధ్య ఏం జరిగిందని అంతా ఆలోచిస్తూ ఉంటారు. అదే సమయంలో మీనా మరో విషయాన్ని బయటపెడుతుంది. నా తమ్ముడు శివ ఫైనాన్షియల్ గుణ దగ్గర పనిచేస్తున్నాడని, బాలు స్నేహితుడు రాజేష్ కూడా వడ్డీ డబ్బులు అడిగేందుకు వెళ్లడంతో అక్కడ చూసిన బాలు శివ చేయి విరగొట్టాడని తెలిసిన విషయాన్ని వివరిస్తుంది. అంత మాత్రానికి చేయి విరగొట్టాల్సిన పని ఏముందని చెప్పేసి అంటూ అందరూ కూడా ఆలోచిస్తారు. మీనా మాటలు విన్న ప్రభావతి అయితే ఇలా అంటుంది, అసలు ఎలాంటి కారణం లేవు, బాలు అసలు ఎవరి జోలికి కూడా వెళ్ళడు, మరి శివ చేయి విరగొట్టాడు అంటే దానికి కారణం పెద్దదయ్యే ఉంటుందని చెప్పేసి అంటూ ప్రభావతి అయితే చెప్తుంది. అప్పుడే బాలు అయితే ఇంట్లోకి అయితే వస్తాడు.
అప్పటికే కోపంతో రగిలిపోతున్న సత్యం అయితే బాలుపై చాలా మండిపడతాడు. అసలు శివను నువ్వు ఎందుకురా కొట్టావు, చేయి విరిచేంత పెద్ద తప్పు ఏం చేశాడని చెప్పేసాడు మొత్తానికి ప్రశ్నిస్తాడు సత్యమైతే. వాడు చెడు తిరుగులు తిరుగుతున్నాడని మందలిస్తాడు, అందుకే చేయి విరగొట్టాను అని చెప్పేసాడు బదిలిస్తూ ఉంటాడు. ఏదేమైనా సరే నువ్వు చేసింది చాలా పెద్ద తప్పు బాలు. ఇతర ప్రభావతి అయితే కారణం లేకుండా బాలు అసలు ఎవరి జోలికి వెళ్ళడు, ఏదైనా పెద్ద ప్రమాదం చేసి ఉండొచ్చు కదా, అందుకే వాడు అలా చేశాడేమో అని చెప్పేసి అంటూ మొత్తానికి ప్రభావతి అయితే బాలుకి సపోర్ట్ గా మాట్లాడుతుంది. ఎందుకంటే మీనా వాళ్ళ తమ్ముడు ఏం చేశాడని తెలుసుకోవాలి అన్న ఆతృత అలా అంటుంది ప్రభావతి. ఇలా ఎన్ని రకాలుగా ఇంట్లో వాళ్ళందరూ ఎన్ని మాటలు అన్నా సరే బాలు మాత్రం చాలా మౌనంగా ఉంటాడు. చివరిగా శివ చేసిన తప్పు కారణంగానే కొట్టాను, అందులో నా తప్పేమీ లేదని చెప్పేసి అంటూ బాలు చెప్పేసి చాలా కోపంగా వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు మీనా బాలు మధ్య మళ్ళీ గొడవలు అయితే మొదలవుతూ ఉంటాయి. ఇక గొడవల కారణంగా ప్రభావతి అయితే చాలా సంతోషపడుతుంది. ఇద్దరు ఇలా గొడవలు ఆడుకుంటూ ఉంటే నాకు చాలా ఆనందంగా ఉంది, అదే నేను అవకాశంగా తీసుకుని ఎలాగైనా సరే వీళ్ళిద్దరిని విడగొట్టి ఇంట్లో నుంచి బయటకు పంపించాలి అని చెప్పేసి అంటే మరోవైపు ప్రభావతి అయితే ప్లాన్ వేసుకుంటూ ఉంటుంది. వెంటనే ప్రభావతి ఇంట్లో జరిగిన విషయాన్ని మొత్తాన్ని కూడా ఫోన్ చేసి తన వదిన కామాక్షితో ఫోన్ లో మాట్లాడుతూ ఉంటుంది. జరిగిన మొత్తం కూడా వివరిస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరూ అలా గొడవలు ఆడుకుంటూ ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంది, ఇదే అవకాశంగా తీసుకుని ముందు వాళ్ళని విడగొట్టి ఇంట్లో నుంచి పంపించాలని చెప్పేసి అంటూ ప్రభావతి అయితే కామాక్షితో ఫోన్ లో చెప్తూ ఉంటుంది. ఇక మాటలు విన్న సత్యంకి అయితే చాలా కోపం అనిపిస్తుంది. కామాక్షి అయితే ఏంటి వదిన నువ్వు అసలు భార్య భర్తలు ఇద్దరు అలా గొడవలు ఆడుకుంటూ ఉంటే నీకు సంతోషంగా ఉందని చెప్పేసి నువ్వు ఎలా అనగలుగుతున్నావు, నీ కొడుకు కోడలే కదా, నీకు నచ్చ చెప్పాల్సింది పోయి ఏంటి ఇలా ప్రవర్తిస్తున్నావు అని చెప్పేసి అంటూ కామాక్షి అనడంతో నీకు తెలియదు అని చెప్పేసి అంటూ ఫోన్ కాల్ కట్టేస్తుంది ప్రభావతి. ప్రభావతి మీద సత్యంకి అయితే చాలా కోపం అనిపిస్తూ ఉంటుంది. వెంటనే ప్రభావతి దగ్గరికి వచ్చి ఇంకోసారి కనుక నువ్వు బాలు మీనా ఇద్దరిని కూడా ఇంట్లో నుంచి బయటకు పంపించాలి అన్న ప్రయత్నం కనుక చేశావు అంటే నేను ఇంట్లో ఉండనివ్వను, ఏమనుకుంటున్నావు అని చెప్పేసి అంటూ ప్రభావతికి అయితే వార్నింగ్ ఇచ్చి కోపం తగ్గనిచ్చి వెళ్ళిపోతాడు. సత్యం మాటలకి ప్రభావతి అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. తర్వాత మీనా అయితే బాలు మీద చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. బాలు ఏది అడిగినా సరే ఇవ్వదు, ఎందుకంటే తన తమ్ముడిని అంతలా కొట్టడం మీనాకి అసలు నచ్చదు, చాలా బాధపడుతూ ఉంటుంది. ప్రతి దానికి కూడా బాలు అయితే మీనాకి దూరంగా ఉండడం, ఏది చెప్పినా సరే మీనా చేయకపోవడం, తన నుంచి చాలా దూరంగా ఉండటం అదంతా చూసి తట్టుకోలేకపోతాడు. సడన్ గా అసలు మీనా తనను వదిలేసి ఇంటి నుంచి వెళ్ళిపోతుందన్న భయంతో బాలు అయితే కంగారు పడతాడు. మీనా కనుక నన్ను వదిలేసి ఇంటి నుంచి వెళ్ళిపోతే నేను అసలు తట్టుకోలేను, ముందు అసలు మా ఇద్దరి మధ్య గొడవలు రావడం ఏంటి, శివ కారణంగా మా మధ్య అబద్ధాలు ఎందుకు రావాలి, మీనా ఎందుకు నన్ను అర్థం చేసుకోలేకపోతుంది, ముందు అసలు ఈ నిజాన్ని నేను మీనాతో చెప్పేయాలి అనుకుంటూ మొత్తానికి బాలు అయితే మీనా దగ్గరికి అయితే వస్తాడు. ఇక మీనా అయితే బాలుని చూసి నిజం చెప్పడానికి వచ్చారనుకుంటా, మరి చెప్పలేదేంటి అని చెప్పేసి అనుకుంటుంది. వెంటనే బాలు అయితే మీనా దగ్గరకు వచ్చి చూడు మీనా, నువ్వు నిజం చెప్పాలి అని చెప్పేసాడు, నీ మనసులో అనుకుంటున్నాను నాకు అర్థమైంది, అసలు నేను నీ తమ్ముని ఎందుకు కొట్టానో నీకు ఇప్పుడే చెప్తాను పదా అని చెప్పేసాడు. ఇంట్లో అంతా కూడా చూస్తారు, ఎవరు కూడా లేకుండా నిద్రపోతూ ఉంటారు. ఇక అదే సమయంలో వెంటనే బాలు అయితే మీనాని తీసుకొని టెర్రస్ మీదకి తీసుకుని వెళ్తారు. ఇక అప్పుడే వాటర్ కోసం వచ్చిన ప్రభావతి అయితే ఈ బాలు ఏంటి మీనాని తీసుకుని పైకి తీసుకుని వెళ్తున్నాడండి, వీళ్ళిద్దరి మధ్య గొడవలు మొదలయ్యాయి కదా, మళ్ళీ ఎప్పటి నుంచి మాటలు కలిసాయి, వారి తమ్ముడిని ఎందుకు కొట్టాడు, ఈ బాలు గాడు చెప్పాడా ఏంటి, అదేంటో నేను తెలుసుకోవాలని చెప్పేసాడు. ఎవరికి తెలియకుండా వాళ్ళిద్దరిని ఫాలో అవుతూ దొంగచాటుకు నిలబడి ప్రభావతి అయితే చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే బాలు అయితే చూడు మీనా, మీద నాకు ఎటువంటి కోపం లేదు, నీ ఫ్యామిలీ అంటే నేను ఎందుకు అంత పగ తెంచుకుంటాను, నీ ఫ్యామిలీ మీద నాకెందుకు కోపం ఉంటుంది, నేనెంత ప్రేమించి గౌరవిస్తున్నాను, అలానే నీ ఫ్యామిలీని కూడా నేను అంతే గౌరవంగా చూసుకోవాలి అనుకుంటున్నాను. తప్పు చేస్తే నేను ఎవరిని ఊరుకోను కదా, నేను ఒకరిని కొట్టాను అంటే దానికి బలమైన కారణం ఉంటుందని చెప్పేసి నువ్వు నా గురించి ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నావు? అసలు నీ తమ్ముడు ఏం తప్పు చేశాడో నీకు తెలుసా? ఒకవేళ కనుక వాడు చేసిన తప్పు తెలిస్తే చేతిని విరగ్గొట్టేదానివి. ఇతర మీనా అయితే నేను కూడా అదే చెప్తున్నాను కదండి, అసలు వాడే పెద్ద తప్పు చేశాడు, వాడు చేసిన ఒకవేళ పెద్ద తప్పు అయి ఉంటే మీరు చేసిన పని నేనే చేసేదాన్నని. ఏం చేశాడు ముందు నాతో మీరు చెప్పాలి కదా, చెప్పకుండా ఇలా చేయడం ఏమాత్రం కరెక్ట్ కాదు కదా అని చెప్పేసి అంటుంది మీనా. ఇప్పుడు మీనా, వాడి వల్ల మన ఇద్దరం గొడవలు ఆడుకోవడం కరెక్ట్ కాదు, వాడు చేసింది పెద్ద తప్పే. అసలు వాడు ఏం చేశాడో తెలుసా? ఆ రోజు మా అమ్మ డబ్బులు తీసుకుని వెళ్ళింది కదా, పార్లర్ అమ్మ పార్లర్ పెట్టడానికి ఇంటి కాగితాలు తాకట్టు పెట్టి మరి డబ్బులు అప్పు తీసుకుని వచ్చింది కదా, ఆ డబ్బులను కట్టేయాలని చెప్పేసాడు. మొత్తానికి వెళ్ళబోతూ ఉంటే మా అమ్మ హ్యాండ్ బ్యాగ్ లాగేసి మరి ఆ డబ్బులు దొంగతనం చేసింది ఎవరో కాదు, నీ తమ్ముడు శివే అని చెప్పేసి అనడంతో అప్పుడు పైకి వచ్చిన ప్రభావతి అనిజం తెలుసుకుని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఆ రోజు నా చేతిలో ఉన్న డబ్బులు దొంగతనం చేసి నన్ను కింద పడేలాగా చేసింది వాడేనా అని చెప్పేసి అంటే ప్రభావతి ఒక్కసారిగా కోపంతో రగిలిపోతుంది. వెంటనే అయితే నిజాన్ని తెలుసుకున్న మీనా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటండి మీరు చెప్తున్నది? అవును మీనా, మనందరం కూడా ఉగాది పండగని షీలా డార్లింగ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, అప్పుడు దిగిన ఫొటోస్ వీడియోస్ అన్ని ఉన్నాయి కదా, మన గ్రూప్ ఫోటో ఒకటి నేను ప్రింట్ తీపిద్దామని చెప్పేసి అంటూ నేను వెళ్ళినప్పుడు దాంట్లో సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యింది. అప్పుడే నాకు ఆ వ్యక్తి చూపించాడు. నేను అసలు శివని హెల్మెట్లో ఉన్నది ఎవరని చెప్పేసి చూశాను. అమ్మ దగ్గర నుంచి బైక్ మీద వచ్చి డబ్బులు దొంగతనం చేసింది ఎవరో కాదు శివనే అని చెప్పేసి అంటూ తన ఫోన్లో అయితే ఫుటేజ్ తీసుకుంటాడు. ఆ ఫోన్లో ఉన్న వీడియోని మీనాకైతే చూపిస్తాడు బాలు. అది చూసిన మీనా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నిజం తెలుసుకున్న ప్రభావతి అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అంటే మీనా అయితే నన్ను క్షమించండి, నేను ఎంత అపార్థం చేసుకున్నాను, నా తమ్ముడు అయి ఉండి వాడు అసలు బుద్ధిగా చదువుకుంటాడని చెప్పేసి అనుకుంటే ఇలాంటి పనులు చేస్తున్నాడా, నేను అసలు ఊరుకోను, రేపు ఇంటికి వెళ్ళి వాడికి ఎలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు అని చెప్పేసి అంటూ మీనా అయితే బాలు క్షమాపణ చెప్పి అక్కడి నుంచి వచ్చేస్తుంది. మరుసటి రోజు ఉదయాన్నే మీనా ఎవరికి తెలియకుండా ఇంటికి వెళ్ళాలని చెప్పేసి అనుకుంటుంది. ఈ లోపల పోలీసులు అయితే ఇంటికి అయితే వస్తారు. పోలీసులు రావడంతోనే ఇంట్లో అందరూ కూడా ఒక్కసారిగా కంగారు పడతారు. ఇదేంటి అసలు ఉదయాన్నే పోలీసులు వచ్చారని చెప్పేసి అనడంతో ఇంతలో ప్రభావతి అయితే నేనే పిలిపించాను, నా చేతిలో నుంచి డబ్బులు దొంగతనం చేసింది ఎవరో కాదు ఈ మీనా తమ్ముడు శివనే, అందుకే వాడిని నేను జైల్లో పెట్టించాలని చెప్పేసి అనుకున్నాను చెప్పేసి అంటూ నిజాన్ని బయటపెట్టడంతో అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. నిజం తెలియడంతో ప్రభావతి అయితే మీనాని ఆడిపోసుకుంటూ ఉంటుంది. ఇక బాలు అయితే చాలా కంగారు పడుతూ ఉంటాడు. ఏదైతే జరగకూడదు అనుకున్నానో చూడు మీనా, అదే జరిగిపోయింది, శివని ఎలా కాపాడుకోవాలని చెప్పేసి చాలా కంగారు పడుతూ ఉంటాడు బాలు మీనా. అప్కమింగ్ ఎపిసోడ్ అయితే ఖచ్చితంగా ట్విస్ట్ అయితే ఉండబోతుంది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే మా ఛానల్ గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్ ఏం జరుగుతాయో డైలీ తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.